హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel IQ World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ టికెట్ని చూడండి, ఈ హెన్నని చూడండి, ఇక్కడున్న ఐస్ క్రీమ్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న బాస్కెట్ని చూడండి అండ్ ఇక్కడున్న బుక్ని చూడండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ డి కదా, డి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న కోన్లో ఒక దాంట్లో నేను క్రీమ్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ కోన్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే cream ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. కోన్ ఏలో ఉంది కదా, ఏ అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న రెండు కోడి పిల్లల్లో హెన్ ఎవరికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. బి కోడి పిల్లకి హెన్ దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే ఒక లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న 2 ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని బాస్కెట్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో మనకు కూడా తెలియాలి కదా. ఇందులో టోటల్గా 12 బాస్కెట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 12 వచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి. ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ని గెస్ చేశారో అర్థమవుతుంది. ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఆస్ట్రోనట్ అంటే వ్యోమగామి. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ 6 క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా 6 క్వశ్చన్స్లో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.